కుప్పం మున్సిపల్ పరిధిలోని షికారి కాలనీలో జడ్పీ ఉన్నత పాఠశాలను టీడీపీ నేతలు సందర్శించారు. ఈ సందర్భంగా టీడీపీ నేత గోపీనాథ్ మాట్లాడుతూ జడ్పీ ఉన్నత పాఠశాలకు వైసీపీ హయాంలో యాభై లక్షలు మంజూరు చేశారని కొంతమంది తన దృష్టికి తెచ్చారన్నారు. కాగా పాఠశాలలో యాభై లక్షల రూపాయల పనులు జరిగినట్టు కనిపించడం లేదన్నారు. కనీసం పాఠశాలకు నీటి సౌకర్యం కల్పించలేదని ధ్వజమెత్తారు. పాఠశాలకు గేట్లు కూడా వేయలేదన్నారు. రాత్రి వేళలో అసాంఘిక కార్యకలాపాలకు పాఠశాల మారిందని ఆరోపించారు. పాఠశాల కమిటీని రద్దు చేసి నూతన కమిటీని వేయాలన్నారు. నాడు నేడులో జరిగిన అవకతవకలపై జిల్లా కలెక్టర్, కడ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఫిర్యాదు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు కన్నన్, ముఖేష్, వరదరాజులు, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
స్కూల్ సమస్యలు అయితేనేమి ప్రతి ఒక్కటి కూడా ఉపాధ్యాయుల ద్వారా అయితేనేమి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి లోకల్ ద్వారా అడిగి తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ కొత్తపేటలో జడ్పీ హై స్కూలు ఆ రోజు మన జిఎన్ రెడ్డి గారు ఉచితంగా ఈ యొక్క స్థలాన్ని ఇవ్వడం జరిగింది. ఆ స్థలాన్ని అభివృద్ధి చేసుకోమని చెప్పడంతో ఇక్కడ ప్రభుత్వం ద్వారా ఈ స్థలంలో ఎన్నో స్కూల్ రూమ్స్ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడే అంగన్వాడీ కేంద్రము, అదేవిధంగా అన్ని స్కూల్ స్కూళ్ళు కలిపి హై స్కూల్గా ఇక్కడ కట్టడం జరిగింది. కానీ అది కట్టిన తర్వాత అప్పట్లో ఉన్నటువంటి పెద్దలు కొంతమంది ఈ యొక్క స్కూల్ కమిటీని ఎంతో బాగా అభివృద్ధి చేశారు. కానీ రాను రాను ఇది ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క స్థలాన్ని కబ్జాలు చేసుకోవడమే కాకుండా ఈ చాలా ఎదురులో ఈ షికారీ కాలనీ ఉండడం, అదేవిధంగా ఇక్కడ నీటి సౌకర్యం లేదు, గేట్లు లేవు, కాంపౌండ్ వాల్స్ లేవు, ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్కు సరైన సౌకర్యాలు లేకుండా వాళ్ళు బయట ఎక్కడికో టాయిలెట్స్కి కానీ ఇంకోటి కానీ పోవడం, ఉపాధ్యాయులు కూడా ఇక్కడ టాయిలెట్స్ లేకుండా ఉంది. ఇవంతా కూడా చేయాలంటే మన chandrababu Naidu గారి వల్లే సాధ్యం.